యూట్యూబ్ ఈవెంట్లో మాకు పెట్టిన బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ కూడా కాదండి, బ్రంచ్ అని చెప్పొచ్చు. సో అదేంటంటే పునుగులు, Manchuria, chicken fry and malai chicken అంట, అది చికెన్ టిక్కా లాల్ అంట. సో దీనికి గ్రీన్ చట్నీ కూడా ఇచ్చారు. ఇంకా డెజర్ట్ కింద ఏదో స్వీట్ ఇచ్చారు. ప్లస్ మనకి బ్లాక్ ఫారెస్ట్ కేక్స్ కూడా ఇచ్చారనమాట. ఇంకా టీ కాఫీలు తాగే వాళ్ళకు కూడా సెపరేట్గా అవి పెట్టారనమాట. మేమైతే కావాల్సిన ఫుడ్ అయితే వేసేసుకొని బఫెట్ సిస్టమే, మనకు కావాల్సింది సర్వ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. అలా అందరం క్రియేటర్స్ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఒకటి ప్లస్ ఏంటంటే మనం ఎప్పుడు ట్రై చేయని ఫైవ్ స్టార్ ఫుడ్ని కూడా ఇలాంటి ఈవెంట్స్లో ట్రై చేయొచ్చు అనమాట. అది నాకు బాగా నచ్చింది. మోస్ట్లీ కొత్త కొత్త ఐటమ్స్ తినడానికి నేను ట్రై చేస్తాను. ఫైనల్గా ఇదిగోండి టీ కప్ అయితే తీసుకొని ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను అనమాట, అది మీటింగ్ హాల్లోకి. సో అక్కడ కూర్చొని టీ తాగుతూ సరదాగా క్రియేటర్స్తో, కో క్రియేటర్స్తో మాట్లాడుతూ టిప్స్ షేర్ చేసుకుంటూ టైంని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చాలా చాలా హ్యాపీగా జరిగిందండి ఈవెంట్. ఇలాంటి మరెన్నో ముచ్చట్లు ముందు ముందు వ్లాగ్స్లో కూడా వస్తాయి, చూసేయండి.